ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థ గురించి వస్తున్న అనేక అభియోగాల మీద ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి అది గౌరవ కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో ముఖ్య ప్రధానమైన విషయం ఏంటంటే, అక్టోబర్ ఏడో తారీఖు మనకి సివిల్ సప్లైస్ మీద ఒక రివ్యూని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ డీటీ గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారి సమక్షంలో అనేక రకాలైన కంప్లైంట్స్ని బేస్ చేసుకొని, అంటే మా గ్రీవియన్సెస్లో బియ్యం సరిగ్గా ఇవ్వడం లేదు, మాకు డబ్బులు ఇస్తున్నారు, మేము ఉండే ప్రాంతం ఒకటైతే మాకు షాప్ ఉన్నది ఇంకొక చోట అని, లేదు అని అంటే స్టాక్ అనేది లేదు అని చెప్పి బ్యాక్ డోర్లో సరుకు అనేది అంతా బియ్యం అంతా కూడా రవాణా చేయడం, దొంగ రవాణా చేస్తున్నారు అని, ఇలా పలు అంశాల మీద మాకు కంప్లైంట్స్ రావడం వల్ల ఒక రివ్యూని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రివ్యూలో ప్రధానంగా మేము ఐడెంటిఫై చేసిన సమస్యలన్నీ గౌరవ ఎంఆర్ఓ గారు అదేవిధంగా డీటీ గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ పొందుపరుస్తూ ఒక రిప్రజెంటేషన్ రెడీ చేయడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ని గౌరవ డిఎస్ఓ గారు, కమిషనర్ సివిల్ సప్లైస్ గారికి, అదేవిధంగా గౌరవ మినిస్టర్ గారికి కూడా అందజేయడం జరిగింది. అయితే వీటిని అరికట్టడం కోసం నేనైతే ఒక నిర్ణయంగా, అంటే ఒక పరిష్కారంగా మార్గంగా ఆలోచిస్తూ, అంటే ఇది ఆల్రెడీ మన నెల్లూరులో ఫేర్ షాప్లో సీసీ కెమెరాలని ఏర్పాటు చేసి కొంత నియంత్రణ, ఇలాంటి అవకతవకలు జరగకుండా నియంత్రణని తీసుకురాగలిగారు అని ఒక సమాచారం మేరకు నా నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క ఫేర్ షాప్లో ఈ సీసీ కెమెరాల్ని ఇన్స్టాల్ చేయాలి అని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాలుగా గడిచిన ఫైవ్ ఇయర్స్లో బియ్యం రవాణా లేదంటే వీటి పట్ల జరిగిన అవకతవకలు అనేవి ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి కంటైనర్లు కంటైనర్లు షిప్పుల్లోకి ఎక్కిచ్చి పేద ప్రజలు తినే ఈ బియ్యాన్ని సరఫరా చేసి ఎంత దౌర్జన్యానికి పాల్పడిన ప్రభుత్వాన్ని మనం చూసిందే. అయితే ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో చూస్తే దాదాపుగా తొంభై షాపులు ఉన్నప్పుడు అందులో మ్యాక్సిమం డీలర్లు అందరూ కూడా వైసీపీకి చెందిన వాళ్ళు ఉండడం, వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్న ప్రాక్టీసెస్ అందులో ముఖ్యంగా ఎలాంటివనంటే రెండో తారీఖు కల్లా, అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా ప్రతి షాపు కూడా ఓపెన్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడ ఉన్న కార్డులు అందరికీ, కార్డు హోల్డర్స్ అందరికీ కూడా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని అందుబాటులోకి తీసుకురావాలన్నది ప్రధానమైన ఉద్దేశం. అయితే రెండో తారీఖు లేదంటే మూడో తారీఖే నో స్టాక్ అని ఒక బోర్డు పెట్టడం, ఆ షాపును మూసేయడం, లేదు అని అంటే ఒక ఐదో తారీఖు ఆరో తారీఖు దాకా ఉన్న షాపుల్లో మేము బియ్యం ఇవ్వం, డబ్బులు మాత్రమే ఇస్తాం అని చెప్పడం, లేదు వృద్ధులు మరి అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళకి ఈ బియ్యాన్ని, సరుకులు, నిత్యావసర సరుకుల్ని ఇవ్వాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించిన ఆదేశాల మేరకు ఇవ్వవలసిన ఈ యొక్క బియ్యాన్ని వాళ్ళు మేము ఇవ్వకుండా ఉండడం, ఇలాగా కేవలం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి అన్న ఒక మోటోతో వాళ్ళు చేస్తున్న ఈ ప్రవర్తన మేమందరం కూడా ఈ నియోజకవర్గంలో గమనించడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఈ ప్రజా పంపిణీ విషయాల్లో జరిగిన ఎన్నో రకాలైన మోసాలు, అంటే ఇంటి వద్దకే మేము వచ్చి ఇస్తాము అని చెప్పి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో తంబేయించుకొని బియ్యం ఇవ్వకుండా డబ్బులు ఇచ్చి దాన్ని పక్కదారి పట్టించి షిప్పులకి ఎక్కించి ఇతరత్ర ప్రాంతాలకి సరఫరా చేసిన విషయం మనందరికీ తెలుసు. దాన్ని అరికట్టడం కోసం ఒక ఫేర్ షాప్ని, ఎస్టాబ్లిష్డ్ ఫేర్ షాప్ని మళ్ళీ అంటే పూర్వంలాగా గతంలో లాగా దీన్ని అదే విధంగా ఉండాలి. ఈ ఏదైతే మనకి రవాణా డబ్బాలు ఏవైతే పెట్టి ఒక వెహికల్స్ ఏవైతే పెట్టి చేశారో వాటిని అరికడుతూ మళ్ళీ షాప్స్ని పెట్టడం అనేది అందరూ కూడా ప్రజలందరూ కూడా హర్షించారు దానికి. అయితే ఈరోజు కొంతమంది డీలర్లు కేవలం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించడం కోసం అదే ప్రాక్టీసెస్ని చేస్తూ ఉన్నారు. మరి సచివాలయాల్లో ఇప్పటికీ స్మార్ట్ కార్డులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరు లబ్ధిదారుడికి స్మార్ట్ కార్డు వచ్చిన పరిస్థితుల్లో ఇక్కడ సచివాలయ సిబ్బంది కూడా వాటికి చేరవేయకుండా అదే పాత కార్డులు, ఆ కార్డుల మీద గత ప్రభుత్వంలో ఉన్న గౌరవ ఎక్స్ చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు ఉన్న ఆ కార్డులనే మరి ప్రజలందరూ వాడడం, వాటినే చూపించినా కూడా ఈ డీలర్లు వాళ్ళకి రేషన్ ఇవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. సో వీటన్నిటినీ అరికట్టాలి. ఆ రేషన్ షాపుల్లో ఒక పారదర్శకత తీసుకురావాలి, ప్రజా పంపిణీ వ్యవస్థ ఒక పారదర్శకంగా జరగాలి, ఎక్కడా కూడా మోసాలకి పాల్పడకూడదు అన్న ఒక ముఖ్య లక్ష్యంతో ఈరోజు ప్రతి ఒక్క షాపులో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని చెప్పి నేను కోరడం జరిగింది. అదేవిధంగా ఒక పదకొండు షాపులు నా నియోజకవర్గ పరిధిలో ఉన్న పదకొండు షాపులు ఇప్పటికే తీవ్రమైన మాల్ ప్రాక్టీసెస్ చేస్తున్నారు అని అధికారులు వాళ్ళని సీజ్ చేయడం జరిగింది. కొత్త వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది. ఆ కొత్త వాళ్ళని మేము రిక్వెస్ట్ చేశాము, ఏంటంటే మీ షాపుల్లో ఈ పదకొండు షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని అడిగినప్పుడు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మేము రేపు ఒకటో తారీఖు నుంచి మా మా రేషన్ షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే ఇలా ఈ పదకొండు కాకుండా పూర్తిగా తొంభై షాపులు కూడా సీసీ కెమెరా అండర్ సర్వేలెన్స్ ఉన్నప్పుడు ఈ వ్యవస్థ అనేది చాలా పారదర్శకంగా నడుస్తుంది, అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా స్మూత్గా నడుస్తుంది అన్న ఒక సదాభిప్రాయంతో ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని, అదేవిధంగా ఉదయం జేసీ గారిని కలిసి ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఒక వారం లోపు దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకొని మాకు ఒక పరిష్కార మార్గాన్ని అందజేస్తారు అని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా మా పేర్లు చెప్పుకొని ఇక్కడ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఏదైనా అవకతవకలు జరిగితే మాత్రం ఉపేక్షించేది ఉండదు. ఏ డీలర్ అయినా కూడా ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్కి గురి అయినా కూడా ఇది ఎక్కడా కూడా మేము ఉపేక్షించము అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ప్రజలకు అందే ఈ బియ్యాన్ని, నిస్సహాయంగా ఉన్న ప్రజలకు అందే ఈ బియ్యాన్ని కూడా ఇలా పక్కదారి పట్టించే ప్రయత్నం ఎవరు చేసినా కూడా నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దీన్ని ఉపేక్షించు అని అందరికీ చెప్తూ, మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి దీన్ని సవినయంగా మనవి చేసుకుంటూ అందరూ దీనికి సహకరించాలి, డీలర్లు అందరూ కూడా ఈ పారదర్శకతకి సపోర్ట్ చేయాలి అని చెప్పి వారిని కూడా కోరుకుంటూ సెలవు.